హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Vasantha Panchami అనేసి ధార్వికి అయితే అక్షరాభ్యాసం చేయించామన్నమాట ఇంట్లోనే. అంటే టెంపుల్కి ఏం వెళ్ళలేదన్నమాట, జస్ట్ ఇంట్లోనే సరస్వతి దేవికి పూజ చేసుకొని పాప దగ్గర పసుపుతో ఓం అని రాయించామన్నమాట నేను మా హస్బెండ్. నిశాంత్కి కూడా లాస్ట్ టైం అంటే వాడికి ఇలానే చేసామన్నమాట, టెంపుల్కి ఏం వెళ్ళలేదు. సేమ్ ధార్వికి కూడా అలానే చేసాము. ఇంకా పెన్సిల్, స్లేట్ పెన్సిల్ అవి కూడా ఏం యూజ్ చేయలేదు, జస్ట్ పసుపుతో అయితే రాసామన్నమాట. ఇంకా ఇవాళ నిశాంత్కి అయితే morning breakfast chutney and dosa, afternoon అయితే పాస్తా చేసి పంపించాను అనమాట.
ఓకే కమ్ ఫాస్ట్గా వచ్చే. బాయ్, జాగ్రత్త. కీస్ అవన్నీ తీసుకున్నావు, వ్యాలెట్ ఈ రూమ్లో ఉండిండే, తీసుకున్నావు కదా?
బాక్స్ పెట్టదులే, ఎక్కువ లేనప్పుడు చిన్నది పెట్టు.
ఓకే, వ్యాలెట్ తీసుకున్నావు కదా? Bye Nishant, bye.
Good morning Chitti. Chitti పొద్దున్నే లేస్తే క్రాంకీ అవుతావు కదా నువ్వు. ఓకే సరే అమ్మమ్మ దగ్గర ఎత్తుకోవాలా నిన్ను? ఎత్తుకోవాలా? ఎత్తుకోవాలా? Come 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 come. అయితే గుడ్ మార్నింగ్ చెప్పవా నాకు? Good morning. అన్నేడి? నిషు లేడా? లేడా? నిశాంత్ డాడీ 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 ఎక్కడ? డాడు ఎక్కడ? డాడు ఎక్కడున్నాడమ్మా? ఆఫీస్కి వెళ్ళిపోయారే. అయిపోయినాయి హాలిడేస్, అయిపోయినాయి. 5 days మంచిగా ఉన్నాం ఇంట్లో. నిషు స్కూల్కి వెళ్ళిపోయాడమ్మా. నువ్వే బజ్జుకొని ఇప్పుడే లేచావు చిట్టి తల్లి కదా. మమ్మీ బ్రేక్ఫాస్ట్ కూడా తినేసింది. 10 అయింది ఇప్పుడు టైం తెలుసా? ఉందమ్మా? అవును చిట్టి. ఏందమ్మా? నిషు ఎక్కడికి వెళ్ళారమ్మా? నిషు స్కూల్కి వెళ్ళిపోయాడు తల్లి. చిట్టల్లి దా మనం వెళ్దాం, బయటకు వెళ్దాం, దా లివింగ్ రూమ్లోకి వెళ్దాం. ఫ్యాన్స్ అవి ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్దాము? డార్బీ మమ్మీ ఏం తాగుతా ఉంది? ఏం తాగుతా?
Coffee.
Coffee. Coffee గుడ్డా బ్యాడా?
No.
Bad కదా.
No.
నువ్వు చెప్పు.
కాఫీ నీకు కావాలా? కాఫీ కావాలా? కాఫీ నో, డేంజరస్. నువ్వు చెప్పు. ధార్వికి ఏం కావాలి? మిల్క్. ఎస్. గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Good morning. Daddy ఎక్కడ? Office. I love you daddy చెప్పు. బాగా చెప్పు. I love you daddy. అన్నకి? అన్నకి? I love you tissue. మమ్మీకి? మమ్మీకి?
మమ్మీ.
<laughs> ఎందుకు అంత గ్యాప్ ఇస్తున్నావు లడ్డు? ఓకే.
ఓకే.
బ్రష్ చేసేద్దాం. ఓకే ఓకే. చిచి చిచి ఫింగర్స్ పెట్టుకోకు. ఇడ్లీ తిందామా దోశ తిందామా? ఏం కావాలి? ఇడ్లీ కావాలా? ఇడ్లీ కావాలా నీకు? నువ్వు ఇడ్లీ తిన్నావు కదా సరిగ్గా. ఏం తింటావు? ఇడ్లీ తింటావా దోశ తింటావా? ఇడ్లీ. ఓకే. కానీ మా అమ్మ దోశ చేసింది. దోశను idli. Idli. Okay, good girl, గుండు గర్ల్, గుండు గుండు గర్ల్. అరే నీ చెవులు కమ్మలు కలిసిపోతున్నాయిరా, కనిపించట్లేదు సరిగ్గా. ఏవి నీ ఇయర్ రింగ్స్ ఏవి? ఓ వావ్, బాగున్నాయి కదా. చూడు ఏం చేస్తాం. ప్లేట్ తెచ్చుకొని, గ్లాస్ తెచ్చుకొని, ఆ పిల్ల వాటర్ దాంట్లో పోసుకొని స్పూన్ తీసుకొని తాగుతుంది. ఒక చిన్న బాస్కెట్ తీసిస్తా, ఎత్తుకొని వెళ్ళిపో ఆఫీస్కి. ఓకే, డాడీతో పాటు ఆఫీస్కి వెళ్ళిపో. ఓకే ఓకే అంట. గుండు నీకు గుండు పగలగొట్టేస్తా. ఏందది? తీ ప్లేట్ the. No అంటే ముక్కు కోస్తా. ఛీ. హలో హలో Dharvi, come బజ్జుందాం the. Come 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 come. 24 వచ్చాయా? It's okay నాన్న, పద పద.
కానీ అక్కడ ఏం
నీకు సబ్జెక్ట్ వస్తుంది, ఓకే, it's okay. ఒకవేళ మిస్టేక్ అయితే ఏముంది, 4-5 మార్క్స్ తగ్గింటాయి, దాంట్లో ఏముంది నాన్న? మళ్ళీ ఇంకా మంచిగా లెర్న్ చేస్తే మంచిగా వస్తాయి, ఓకేనా?
6 మార్క్స్ దగ్గర
6 మార్క్స్ 24 చూస్తాం కదా మిస్టేక్స్ ఏమైనా అనేసి. ఏమి మర్చిపోయావా?
మర్చిపోలేదు. అక్కడ ఇంకొకటి ఉంటే నాకు అసలు అక్కడ నాకేం కనిపించలేదు.
క్వశ్చన్ నీకు కనిపించలేదా? It's okay. Teacher అదే మిషితా కూడా అదే అయిందట.
వాళ్ళు
పద.
వాళ్ళు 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 అంతా మా ఫ్రెండ్స్ వాళ్ళే అదంతా జరిగింది.
ఎందుకు?
లేట్గా రాస్తున్నాను, ఇంకా టైం లేక టీచర్ కూడా మధ్య మధ్యలో ఎక్కడంటే అక్కడ వేసేస్తుంది.
ఓకే పద.
అందుకే
యాక్చువల్లీ నేను అదే నీకు చెప్పింది, ఫాస్ట్గా రాయడం నేర్చుకో అని. ఎందుకంటే నీకు మామూలుగా హాఫ్ ఇయర్లీ అలా పెడితే ఏం కాదు, రివిజన్ టెస్ట్ అంటే వాళ్ళు ఏమి మీకు పేపర్స్ ఇవ్వరు కదా, మీరే క్వశ్చన్స్ నోట్ చేసుకొని మీరే ఆన్సర్ చేయాలి. సో టైం సరిపోదు,
ఇంగ్లీష్ 1కి కూడా ఇప్పుడు అలాగే చేస్తారు.
టైం సరిపోదు, ఓకేనా? నువ్వు అందుకనేసి ఫాస్ట్గా రాయడం నేర్చుకోవాలి. నీకు టైం సరిపోక అసలుకి మార్క్స్ అన్నీ తగ్గిపోతున్నాయి.
టైం సరిపోక కాదమ్మా.
ఎగ్జామ్స్ నార్మల్ నీకు రివైజ్ చేస్తున్నారు, ఓకేనా? కాకపోతే ఫాస్ట్గా రాయడం కూడా ప్రాక్టీస్ చేసినావు అనుకో, ఓకేనా, అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతావు.
అయితే
మామూలుగా నెక్స్ట్ సెమ్ ఎగ్జామ్స్ వస్తాయి కదా,
సెమ్ 3 ఎగ్జామ్స్, సెమ్ ఎగ్జామ్స్ ఉంది కదా.
అవి సెమ్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వాళ్ళే క్వశ్చన్ పేపర్ ఇస్తారు, మీరు జస్ట్ ఆన్సర్ చేయాలి కాబట్టి రాసేయగలుగుతావు, అర్థమైందా?
Yes, yeah yeah.
కానీ నువ్వు ఫాస్ట్గా రాయడం కూడా నేర్చుకోవాలి. చూడు నువ్వు ఫాస్ట్గా రాయడం.
ఇక్కడ నిశాంత్ ఏం చెప్తున్నాడంటే మామూలుగా ఫెబ్లో వాళ్ళకి, ఫెబ్ లాస్ట్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, సెమ్ ఎగ్జామ్స్. అందుకనేసే రివైజ్ చేస్తున్నారు అన్నీ, రివిజన్ టెస్ట్ లాగా పెడుతున్నారనమాట ప్రతి ఒక్క సబ్జెక్టు. వీడైతే ఏమైందంటే 24 వచ్చాయన్నమాట మ్యాథ్స్లో నిన్న టెస్ట్ పెట్టినప్పుడు. కాకపోతే అది వాడి మిస్టేక్ ఏం లేదనమాట, ఒక్క క్వశ్చన్ మాత్రం రాంగ్ రాశాడు. కానీ ఇంకోటి ఏమైందంటే టీచరు నార్మల్గా అన్ని ఆర్డర్లో రాసి వాళ్ళని ఎగ్జామ్ రాయమంటారు కదా, కానీ టీచర్ ఏం చేసిందంటే బోర్డు మీద ఒక్కొక్క క్వశ్చన్ రాసి వీళ్ళని ఆన్సర్ చేయమంటుందంట. తర్వాత అయిపోయిన తర్వాత అందరిది కంప్లీట్ అయితేనే సెకండ్ వన్ రాస్తుందంట. అట్లా టైం లేనప్పుడు తను 10th question board మీద సరిగ్గా అంటే ప్లేస్ లేక ఎక్కడో మిడిల్లో అట్లా రాసేస్తుందంట. కార్నర్లో కూర్చున్న వాళ్ళకి బయట నుంచి సన్లైట్ పడుతుంది కదా, వీళ్ళకి వైట్ బోర్డ్స్ అనమాట, అందుకనేసి కనిపించట్లేదంట సరిగ్గా. అందుకని వీడేం చేస్తున్నాడంటే కొన్ని కొన్నిసార్లు అది సరిగ్గా ఎక్కడ రాసిందో తెలియక ఆ క్వశ్చన్ అనేది వదిలేసి వస్తున్నాడు అనమాట. అసలు క్వశ్చనే రాయట్లేదు. సో మార్క్స్ కూడా లెస్ అవుతాయి కదా, అది చెప్తున్నాడు అనమాట. నేను ఫాస్ట్గా రాస్తున్నానమ్మా, కాకపోతే నాకు క్వశ్చన్ అయితే కనిపించట్లేదు, అక్కడ ఎక్కడంటే అక్కడ రాస్తుంది టీచర్ అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట.
ఇది మాత్రం తప్పు చేసావు, ఓకేనా? వాళ్ళు చెప్పింది అదే, name the labels with correct names, ఓకేనా?
నాకు క్వశ్చన్ అర్థం
అది ప్రాక్టీస్ చేయి ఇది, ఓకేనా? ఇది నువ్వు కరెక్ట్ రాసావు, ఎడ్జెస్ ఫేసెస్ కర్వ్డ్ సర్ఫేస్. కాకపోతే అవి ఎక్కడ లొకేట్ అయి ఉంటాయి అని యారో మార్క్ పెట్టి రాయాలి. నువ్వు అవి ఎన్ని ఉంటాయి అని రాసావు, అర్థమైందా? అలా రాయ, ఓకేనా? ఇంకా 10th question చూడు, టైం సరిపోక రాయకుండా వదిలేసి వచ్చావు. అసలు క్వశ్చనే రాయలేదు ఇక్కడ.
కాదు, టైం కాదు, ఎందుకంటే నీకు తెలియదు అది అని కూడా అలాగే చేస్తుంది.
ఓకే, మిడిల్లో ఒక్క క్వశ్చన్ ఒక్క క్వశ్చన్ రాస్తూ ఉంటుంది, లాస్ట్కి వచ్చే లోపల టైం అయిపోతుంది. అంటే ఆమె ఎక్కడంటే అక్కడ రాసేసిందా?
అవును, ఎందుకంటే మా ఫ్రెండ్సే లేట్గా రాస్తారు.
Middle of the questions.
మా
Okay, అప్పుడు నువ్వు అది ఫైన్ చేయలేకపోయావా 10th question ఎక్కడుంది అని చెప్పేసి?
టీచర్.
ఆర్డర్లో రాయట్లేదు టీచర్ కదా.
అవును, అంతా మా ఫ్రెండ్స్ తప్పు.
ఓకే, మీ ఫ్రెండ్స్ తప్పేం కాదులే, ఆర్డర్లో టీచరే బోర్డు మీద ఆర్డర్లో రాస్తే దాన్ని మీరు కాపీ చేసి రాయాలి. నేను ఈరోజు టీచర్కి కాల్ చేస్తానులే, అట్లా రాస్తే కష్టమవుతుంది కదా. చూడు ఊరికనే దీనికి ఒక 4 మార్క్స్ పోయా.
కానీ నిన్న మాత్రం అది కాదు.
It's okay లే, ఇంకా లే పర్లేదులే, ఇది నీ మిస్టేక్ ఏం కాదులే ఇది. కాకపోతే ఈ 9th question మాత్రం నీ మిస్టేక్. 10th question ఓకేలే, టీచర్కి నేను కాల్ చేసి మాట్లాడతాను కానీ, ఓకేనా? ఓకే గుడ్లే. ఇంగ్లీష్ బాగా రాసావా? రేపిస్తారా?
నెక్స్ట్ టైం చూద్దాం ఎలా వస్తాయి మార్క్స్.
ఓకే, ఏమి ఇచ్చారు ప్యాసేజ్?
ఫ్యాషన్ వచ్చేసి my loot loot my ఒకటి.
passage ఒకటే ఇచ్చారా? దానికి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు? 5?
నీకెలా తెలుస్తుందా?
అంతే కదా, ప్యాసేజ్ అంటే 5 క్వశ్చన్స్ ఇస్తారు, దాంట్లో ఏముంది తెలియడానికి? మంచిగా రాసావుగా, మిస్టేక్స్ లేకుండా. Maths me who is your favourite teacher?
Miss Renuka.
Why?
ఎందుకు? Because she is very kind.
ఇంకా కొలంబస్ అంటే ఇష్టం లేదా మోరల్ టీచర్?
ఇష్టం.
సరే వెళ్ళి తినేసే. అయితే ఫుడ్ వద్దా నీకు? లంచ్ వద్దా? స్నాక్స్ తింటావా?
అలా లంచ్ తినేసాను కదా,
తినేసావులే స్కూల్లో, బట్ కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నువ్వు తింటావు కదా కొన్నిసార్లు.
కానీ నేను తినను.
సరే అయితే తినిపో, స్నాక్స్ తినేపో, పడుకోవాలి ఫాస్ట్గా.
నో, కాసపు
కొడతా నో. సరే ఫస్ట్ ఇవి తినేసేయి, ఇటు తిన్న తర్వాతే బిస్కెట్స్ కానీ ఏవైనా కానీ తీసుకో. ఇదేంటో తెలుసా? నువ్వుల పట్టి అంటారు ఇది, కొబ్బరి పట్టి.
కొబ్బరి పచ్చడి,
చాలా మంచిది. నువ్వులది తింటే మంచిగా బ్లడ్ వస్తుంది, ఐరన్ వస్తుంది, అన్నీ మంచిగా ఉంటాయి. నువ్వులు తింటే చాలా మంచిది హెల్త్కి. కొబ్బరి తింటే కూడా చాలా మంచిది.
కొబ్బరి బాగుంది.
తినేసే ఫాస్ట్గా. అవి తిని వాటర్ తాగి నీ ఇష్టం, మళ్ళీ ఏమైనా అప్పాలు తినేసే.
ఇంకా చేస్తాను.
బాగున్నాయా? మమ్మీయే చేసింది. కాదు, షాప్లోనే నేను చేయలేదు, నేను కొబ్బరివి చేసా.
Yeah.
నువ్వులది నాకు రాదు. ఉండమ్మా.
ఓం చెప్పు Dharvi.
గట్టిగా చెప్పు.
ఓం ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. చెప్పు కామరూపిణి. చెప్పమ్మా కామరూపిణి. కామరూపిణి విద్యారంభం విద్యారంభం కరిష్యామి. చెప్పు కరిష్యామి సిద్ధి స్వామి.